నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అంటే నేను నమ్ముతున్నాను, కానీ వాడు చచ్చిపోయాడే అంటుంది. ఎవ్వరి మాట వినలేదు ఆయన. ఏడుపు కూడా వచ్చింది ఆయనకి, ఏంద్రా ఎంతున్నారు వీళ్ళు అని. ఏది ఇది, ఎవడే నమ్మడా? నమ్మకపోయినా పర్వాలే. ఏం చెప్తున్నాడు? నలభై మూడు నలభై నాలుగు ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ దాంట్లో
ఆయన అలాగు చెప్పి Lazarus బయటికి రమ్మని బిగ్గరగా.
నువ్వు రా ఫ్రెండ్, బయటికి రా, సమాధి రా, ఎత్తుమో, నువ్వు ఎత్తుమను, కంపు కొడితే కొట్టేది ఎత్తుమను, రా ఎత్తు, రా ఎత్తు. ఫ్రెండ్ని నేను బయట రప్పించాను. వాళ్ళ ఇంట్లో విందు చేసి ఫ్రెండ్తో పక్కన కూర్చొని ప్రభు తింటున్నాడండి. తర్వాత Lazarus చెప్పండి, నువ్వు కన్నా దేవునికి స్నేహితుడిగా మారిపోతే, ప్రభువుకు స్నేహితుడిగా మారిపోతే మరణం ఒక లెక్క కాదు, మరణం ఒక లెక్కే కాదు. అన్నిటికన్నా గొప్ప ప్రేమ స్నేహము. హల్లెలూయా.